ఉండగా ఎవరైనా ఎలా ఎందుకు చేస్తారు? అంటే మీకు ఎవరి మీద అనుమానం ఉంది?
అదే నేను ఎవరి మీద అంటే పోలీసుల మీద అనుమానం చెప్పగలనా నేను?
సరే,
ఇప్పుడు పోలీసులు చేశారని నేనేం చెప్పగలనా?
పోలీస్ స్టేషన్లో ఉన్నారు ఒక
చెప్పండి.
పోలీసులు గట్రా ఏం కాదు, ఆ మనిషి చనిపోయాడు, మనకు ఫోన్
వ్యక్తి.
అదే సార్, ఆయన చనిపోయాడు.
ఎక్కించేసాడు.
నాకు 10:30 కల్లా వచ్చి నా దగ్గర సంతకాలు తీసుకున్నారు. 6 గంటలకు ముందు ఫోన్ చేశారు. నేను ఉదయం పెడతాను సార్ ఎందుకని నేను అన్నాను. అయినా సార్ వాళ్ళు వినకుండా నైట్ 10:30 ఆ టైంకి ఫోన్ చేసి ఇంటికి వచ్చేసేసి నేను పెడితే కానీ వెళ్ళమని చెప్పి కూర్చున్నారండి. నలుగురు వచ్చారు.
పెట్టారా?
వాళ్ళు మరి ఇంక ఏం చేస్తామండి, ఏమైనా పెట్టాం, సంతకం పెట్టాం.
పెట్టారా?
పెట్టిన తర్వాత కొన్ని మార్నింగ్ సిఐ గారు ఫోన్ చేశారు. 6-7 ఆ టైం కల్లా ఫోన్ చేసి ఇలాగా మీ నాన్నగారు ఇలాగా సూసైడ్ చేసుకున్నారట్టుగా అన్నారు. కానీ ఆ సూసైడ్ కాదు కదా అది. నైట్ 10:30కి అదే అప్పుడు బాత్రూమ్ తీసుకొచ్చిన అతను బాత్రూమ్కి వెళ్ళి దూకేశారు అన్నప్పుడు మరి అప్పుడే మాకు ఇంటిమేట్ చేయాలి కదా. మేము అనేది అదే. మరి అక్కడి నుంచి తీసుకెళ్ళింది రూరల్ స్టేషన్లో ఉన్నారు ఆయన. రూరల్ స్టేషన్ నుంచి ఇక్కడ టౌన్ స్టేషన్ తీసుకొచ్చారు. అక్కడ హైవే మీద విజువల్స్ ఉంటాయి, సీసీ కెమెరా విజువల్స్ ఉంటాయి. ఇక్కడ టౌన్లోకి వెళ్ళేటప్పుడు ప్రతిదీ
రికార్డింగ్ కూడా ఉంది నా దగ్గర.
అంటే ఇది సూసైడ్ కాదంటారు మీరు.
టౌన్లోకి వెళ్ళినప్పుడు సూసైడ్ కాదు సార్, ఇది సూసైడ్ కాదు. టౌన్లోకి తీసుకెళ్లారు. టౌన్లో తీసుకెళ్ళినప్పుడు అక్కడ కూడా కెమెరాస్ ఉంటాయి. ప్రతి దగ్గర ఆయన స్టేషన్ వరకు కూడా కెమెరాస్ ఉంటాయి. స్టేషన్ దగ్గర కూడా కెమెరా ఉంటుంది.
అంటే మాకు ఆ డౌట్ ఏంటంటే సార్, ఇప్పుడు
అంటే అలా
అవన్నీ విజువల్స్
అంతలా కొట్టినప్పుడు స్టేషన్
ఉండు.
అవన్నీ
లో బయట తిరిగిన మనిషి స్టేషన్ లో కూడా బయట రోడ్డు మీద తిరిగాడంట.
సూసైడ్ కాదంటున్నారు, పోలీసుల దగ్గర ఉండగా ఎవరు ఏం చేస్తారంటున్నారు.
అలాంటిది బెయిల్
ఉండమ్మా, ఉండు ఉండు, ఒక్క నిమిషం ఉండండి.
అదే సార్, అదే తెలియాలి కదా మాకు ఏం జరిగింది అన్నది.
అంటే మీరేంటి పోలీసుల మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారా?
దర్యాప్తు వాళ్ళు చేయాలి సార్. సార్ దర్యాప్తు వాళ్ళు చేయాలి సార్.
అది ఎలా జరిగిందో తెలియాలి సార్. అంటే ఎవరి మీద మాకు అనుమానం అని మేము చెప్పలేదు.
ఇప్పుడు పోలీసులు ప్రమేయంతో చేశారా లేదంటే ఎవరైనా వాళ్ళకైనా కష్టం చేశారా అయినా ఎవరన్నా ఉంటేనే కదా ఏం చేస్తారు. అది ఏం చేశారనేది మాకు తెలియాలి సార్. ఇప్పుడు ఆయన చనిపోయిన విధానం చూస్తే మాకు బాగాలేదండి.
అదే
అది అనుమానాస్పదంగా ఉంది.
యాక్చువల్గా అయితే మేము బయటికి, ఆయన చనిపోయినా మేము బయటికి రాకపోతాం.
ఉండమ్మా, ఉండు.
అనుమానాస్పదంగా ఉంది సార్ అది చనిపోయిన విధానం. మాకు అది ఎలాగన్నా సరే అది సీసీ ఫుటేజ్ విజువల్స్ తీసి మాకు అది బయటగా పెట్టాలని చూస్తాం సార్.
మీ పేరేంటండి?
నీకు నిజం తెలియాలి.
నిజం తెలియాలి సార్ మాకు.
అది కూడా మనం సంతకం పెట్టడం వల్ల ఇప్పుడు.
సరే.